హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కువైట్లో మేక పిల్లలకు ఏ విధంగా మందులు వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి అనేది అప్పుడే పుట్టిన పిల్లలకు ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. ఫస్ట్ అయితే కన్నా పాలు తాపక ముందే మందులు వేసుకోవాలా. పిల్లకు పుట్టిన వెనకమిట్టి పాలు తాపక ముందే మందులు వేసుకోవాలా. గర్భవాయి కానీ ఏమన్నా జబ్బులు ఉన్నా కూడా వెనకమిట్టి రాకుండా ఉండేదానికి, పిల్ల చనిపోకుండా ఉండేదానికి మాత్రం ఈ మందులు ఫస్ట్ టైం వేసుకోవాలా. ఎందుకంటే పాలు తాపక ముందే వేసుకోవాలా. 2 ml తీసుకోవాలా. చూడండి, 2 ml తీసుకొని వేసుకోవాలా. ఆ విధంగా కోవిడ్లో ఇదే విధంగా పని చేసుకోవాలా. మనము పుట్టిన వెనకమిటే మేకపిల్లలకు మందులు వేసుకోవాలా. కోవిడ్లో కూడా అదే మాట చెప్తారు, మేకపిల్ల పుట్టిన వెనకమిటే ఖచ్చితంగా మందులు వేయండి, మళ్ళీ తర్వాత పాలు దాపండి అంటారు. అక్కడ ఉండే పిల్లలకు కూడా వేసినారు వాళ్ళు. మళ్ళీ మేకకు కూడా సూదేయాలా. ఆ విధంగా వేసుకుంటే కానీ మేక కూడా బాగా సేఫ్టీగా ఉంటుంది, మేక పిల్లలు కూడా సేఫ్టీగా ఉంటాయి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. Bye friends.